పొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారికి జిల్లా కలెక్టర్ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం వినయపూర్వకంగా తెలియజేస్తాం ఈ పేదవారందరి తరఫున తెలియజేస్తా ఉన్నాం ఇది పొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి కొరపాడు రోడ్లో ఉన్నాం మనం కొరపాడు రోడ్లు వివేకానంద హోల్సేల్ క్లాత్ దాటిన తర్వాత స్ట్రైట్ గా రాజుపాలని పోయే రోడ్లో కొరపాల రోడ్లో ఉన్నాం ఎర్రన్న కొండాల దగ్గర ఉండాం రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తాను నేను తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదేళ్ళు సతా ఇచ్చినారు ఈ పేదవాళ్ళను ఈ రోడ్డు వెడల్పు చేస్తాము ఏ కార్యక్రమానికి అనిపిసింఠి మున్సిపల్ హై స్కూల్లో వంద సంవత్సరాలనే సందర్భంగా ఆనాటి రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వస్తా ఉంటే ఆయన వచ్చిపోయేదాని కోసము ఈ రోడ్డు అందంగా చేయాలంట ఈ ఊరి ప్రజల కోసం కాదు ఈ ఊరి ప్రజల కోసం కాదు ఈ రోడ్డు పెద్ద చేయాలని ఆ రోజు వాళ్ళు రాష్ట్రపతి వస్తారు కాబట్టి అందంగా చేయాల రాష్ట్రపతి వస్తాను కాబట్టి అందంగా చేసేదాని కోసం ఆయన కార్లో పోతే అందంగా కోసం ఈ అడ్డమంట అడ్డం ఈ ఇందు బీదోళ్ళై ముక్కాల్సెంటూ అర్ధ సెంటు ఒక సెంటు ఉండే ఈ పేదవాళ్ళ ఇల్లు అడ్డమంట పడగొట్టి దీన్ని అందంగా చేయాలని ఆ రోజు ఆ రోజు వచ్చినారు ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించిన బంజర స్థలాలు అనుకుంటున్నారా లేకపోతే ఏమన్నా టీగేటి పట్టాలనుకుంటున్నారా లేకపోతే ఏటి ఫరంబోక్ అనుకుంటున్నారా ఏమని సొమ్ము అనుకుంటున్నారే స్పష్టంగా ఈ స్థలాలన్నీ కూడా పట్టా భూమి ఇది ఆనాటి మాజీ ఎమ్మెల్యే కొప్పరపు సుబ్బరావు గారిది స్థలం కొప్పరపు సుబ్బరావు ఇది ఆర్యవైశ్య ఆయన స్థలంలో ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలోనో పంతొమ్మిది వందల ఎనభై రెండులోనో ఆ కాలంలో అంటే దాదాపుగా నలభై యాభై సంవత్సరాల కిందట సరిగా అన్నాన్ని కూడా లేని పరిస్థితుల్లో ఆనాటి పేదవాళ్ళు అద్ద చెంటు ముక్కలు చెంటు ఇది నిరుపయోగంగా ఇక్కడ చెట్టు ఉండి చాలా నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం ప్రతక ఆనాటి బీదోళ్ళు ఇలా అర్ధ సెంటు ముక్కాలు చెంటు సెంటు చిన్న కొట్టం వేసుకొని నివాసం ఉన్నారు నా స్థలంలో మీరు ఆక్రమణ చేసుకొని ఆక్రమించుకొని వేసుకున్నారు నా స్థలాన్ని మీరు ఖాళీ చేయని అని చెప్పి కొప్పర సుబ్బారావు గారు అప్పట్లో చాలా సార్ రిక్వెస్ట్ చేసినారు ప్రాధాన్యపడినారు వారి మధ్య జరిగిన సంభాషణ కొన్ని సంవత్సరాలు గడిచింది దాదాపుగా తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వచ్చిన నాటికి కొప్పరావు సుబ్బారావు గారు కొంతమంది పెద్ద మనుషులు పెట్టుకొని ఇక్కడ ఎవరైతే ఆక్రమించుకొని స్థలాల్లో నివా నివాసం ఉండారో వీళ్ళందరితో సర్దుబాటు చేసుకున్నారు ఒక ఒప్పందం ఏం ఆ ఒప్పందం అంటే మీరు ఎటు ఆక్రమించుకొని ఇల్లు వేసుకున్నారు చిన్న చిన్న కొట్ట వేసుకొని నివాసం ఉండారు మిమ్మల్ని అందరినీ పొమ్మంటే మీరు పోకుని ఉండారు పేదవాళ్ళు మీ పట్ల నేను మానవతా హృదయంతో ఒక మధ్య దారికి వస్తా ఉన్నాను ఆ దారి ఏదంటే నా భూమి విలువ సెంటు ఎంతైతే ఉందో అంత మీరు ఇయ్యలేకపోయినా కొంతలో కొంతైనా నాకు ఈ పదివేల ఇరవై వేల సెంటుకు నాకు ఇచ్చి మీరు ఏ మేరకు అయితే ఉండారో దాన్ని అట్టే రీసెర్చ్ చేయిస్తాను మీకు అని చెప్పి ఒక మధ్య మధ్యస్థంగా ఒక ఒప్పందం చేసుకున్నాడు కొప్పర సుబ్బరావు గారు వారి యొక్క మధ్యస్థపు ఒప్పందానికి ఆనాటి ఇళ్ళలో ఉండే పేదవాళ్ళందరూ కూడా అంగీకరించి ఆయనకు డబ్బులు కట్టి రీసెర్చ్ చేసుకునే దానికి ముందుకు వచ్చినారు ఆ ఒప్పందంలో భాగమే కొప్పర సుబ్బరావు గారికి ఆనాటి ఈ ఇళ్లలో ఉండే పేదవాళ్ళందరూ కూడా డబ్బులు చెల్లించి చెంటు అని చెల్లించి రిజిస్టర్ చేయించుకున్నారు రిజిస్టర్ చేసుకునే డాక్యుమెంట్స్టర్ ఆఫీస్ లో డాక్యుమెంట్స్ ఇవన్నీ పేరుతో రిజిస్టర్ అయినట్టు ఒక్కొక్కరి పేరుతో సెంటు ముక్కలు సెంటు ఒకటింకాల సెంటు ఇవన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్పష్టంగా దీంతో రాసి ఉండారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో పదివేల రూపాయలకు విక్రయ దస్తావేజు పొద్దుటూరు తాలూకా పొద్దుటూరు టౌన్ ఎరన్న కొట్టాల్లో ఉండే నాగేశ్వరరావు గారి భార్య పద్మావతమ్మ గారికి సదరు టౌన్ సదరు టౌన్ గారి వీధిలో ఉండే కొప్పల సుబ్బయ్య కుమారులు సుబ్బయ్య గారి సుబ్బరావు వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు సుబ్బయ్య గారి ప్రభాకర్ రావు అంటే ఆయన కుమారులు వీళ్ళందరూ కలిసి వీళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించిన మరి దీని పట్ట అంటారా మున్సిపల్ కమిషనర్ గారిని లేకుంటే ఈ ఊరు ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా దీని పట్టా అంటారా డిగేట్ అంటారా మరి పట్టా స్థలం పెట్టుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొన్ని రిజిస్టర్ చేయించుకొని ఉంటే పద్నాలుగులో నాయుడు సార్ ఖాళీ చేసి భయపడిచ్చింది ఆపుద్దు మేము వచ్చి అటపర్తివి మళ్ళీ పదార్లు వచ్చి రోడ్డు పెద్ద చేయాలా ఖాళీ చేయని చెప్పి మళ్ళీ ఆపు బెదిరించింది ఆపుతం మేము వచ్చి పొక్ మిషన్ అటపర్తివి ఆ బుద్ధి అయిపోయింది నేను ఎమ్మెల్యే ఉన్న ఆ రోజు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా దేవుడి పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ నీళ్ళ ఎవరు రాలే ఏ అధికారులు రాలే నీ ఇల్లు కొట్టేస్తాము నీ స్థలం తీసుకుంటాము అని చెప్పి ఈ వచ్చి ఎవరు డిస్టర్బ్ చేయలే కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రాచమల్లి శివప్రసాద్ అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి సార్లు ఉంటాడు కాబట్టి పట్టాదారుల పక్షాన ఉంటాడు కాబట్టి ఈ స్థలం మేము రాలే ఒకవేళ స్థలం తీసుకొని రోడ్డు పెద్ద చేయాలనుకుంటే ఈ స్థలం విలువ సెంటు నలభై ఉంది ఇక్కడ సెంటు నలభై లక్షలకు తక్కువ లేదు ఇక్కడ సెంటు నలభై లక్షల రూపాయలు విలువ చేసే ఈ స్థలానికి మేమే రోడ్డు వెడల్పు చేయాలనుకుంటే ఎంటు నలభై ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చి తీసుకుంటాం చేస్తారా మీరు గడే గడేకు ఎవడో వస్తారంట అధికారి వయసు బిల్లకాయలు వచ్చేది నేను ఈ ఉద్యోగస్తుని ఆ ఉద్యోగస్తుని వస్తుంది అనేది ఆడపిల్లలు వయసు పిల్లలు ఉంటారు కొలతలు వేసుకోవాలనేది పడగొడతామనేది బయటికి పోవాలనేది రెండు వేలు అనేది ఇది కాదు అనేది పట్టా అనేది ఎమ్మెల్యే చెప్పినాడు అనేది లేకపోతే మిషన్ వస్తారు సోమవారం మాట్లాడుతా ఉంటే ఇది మీకు న్యాయమా ఇది మీకు ఆడపిల్లలుండే ఇళ్ళలోకి ఉండే చోటికి గడి గడికి వచ్చి మీరు బెదిరించాల్సిన అవసరం ఏముంది అపర రాత్రి అర్ధరాత్రి లేకుండా సంవత్సరాల తరబడి ఇవాళ పట్టాదారులను పట్టుకొని మీరు పీడిస్తారా మీరు మీరు కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా స్పష్టంగా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కమిషనర్ మల్లికార్జున గారు మీరు స్పష్టంగా చెప్తా ఉన్నాం మీరు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక ప్రకటన చేయండి ఎర్ర కొట్టాలకు సంబంధించి రోడ్డు విస్తరణ మేము ఏదైతే చేయాలనో ఓవేళ విస్తరణ చేయాల్సి వస్తే ఈ ప్రాంతంలో ఉండే పట్టాదారు ఎవరు కూడా మేము డిస్టర్బ్ చేయము అగౌరవపరచము గౌరవంగా మున్సిపల్ ఆఫీస్కి పిలిపించుకొని ఎవరి స్థలం ఎంత పోతుందో తెలుసుకొని ఇక్కడ మార్కెట్ వాల్యూ ఉందో ఆ ధర మీకు చెల్లించి మిమ్మల్ని మెప్పించి ఒప్పించి స్థలం తీసుకొని రోడ్డు వేస్తామే తప్ప మిమ్మల్ని బాధ పెట్టి గాని దౌర్జన్యంగా గాని మీకు డబ్బులు ఇవ్వకుండా కానీ మేము దౌర్జన్యం చేయము ఇది చట్ట విరుద్ధం అని చెప్పి ఒక ప్రకటన చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారు ఒకలాగా మాట్లాడతారు స్థానిక ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారు మరొకలాగా మాట్లాడతారు వీళ్ళందరూ వరదరాజరెడ్డి గారిని కలిసినారు ఈ బెదిరింపులు తట్టుకోలేక అయ్యమ్మాయి పడ పడగొడతారంట ఖాళీ చేస్తారంట అని అడిగితే ఆ పెద్ద మనిషి చెప్పిన మాట ఏం తెలిసినా ఆ పెద్ద మనిషి చెప్పిన మాట ఈ పట్టా స్థలాల్లే మీరు ఎవరు పడగొడతారు నేను అధికారంలో ఉండ నేను ఎమ్మెల్యేగా ఉండా ఆ వయసు ఎనభై ఐదు సంవత్సరాలు మీకు తండ్రి లాంటి వాడిని మిమ్మల్ని నేను కాపాడుతా అని చెప్పాల్సిన పెద్ద మనిషి ఈ స్థలాలు మీ కాదు ఈ డిగేటి పట్టాలు పరిదంగి తీర్తా అంట ఈ స్థలాలు మీ కాదు ఈ డిగేటి పట్టాలు ఎవరు వచ్చినా సరే పడగొట్టేదే పడగొట్టి రోడ్డు బేసి తీర్తా రోడ్డు వెడల్పు చేసి అని ఈ మహిళలతో ఆ పెద్ద మనిషి మాట్లాడతారు ఇదేనా మీరు మాట్లాడాల్సింది ఇదేనా మీకు ఓట్లు ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎనభై ఐదు సంవత్సరాల వయసులో మీకు ఓటు వేయూడదు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఈ ప్రజలు మీ ఓటు వేయడం తప్పు చెప్తాను కదా ఈ ప్రజలు వందకు వంద శాతం తప్పు చేశారు ఆయనకే కాదు నాకు ఎనభై ఐదు నాకు కూడా ఓటు వేయకూడదు వయో కాళ్ళు చేతులు మెదడు సక్రమంగా పనిచేయకుండా ఉండే స్థితిలో ఏమి ఉద్ధరిస్తాడని ఊరు నీకు ఓటు వేసి ఈ ముసలి ముప్పును కూడా నీకు ఓటు వేసి గౌరవాన్ని ఈ ఊరి ప్రజలకు ఈ వయసులో కూడా నీకు ఓటేసి గౌరవాన్ని ఇచ్చిన ఈ ఊరు ప్రజలకు నువ్వు మేలు చేకూరుస్తావా క్యూరు చేకూరుస్తావా పేదవాళ్ళకి బో పెట్టావా లేకుంటే పేదవాళ్ళకి నోటు కాడ కూడిస్తావా పట్టాదారుల స్థలాలు పట్టుకొని మటుకు పడగొట్టాలంటావు ఆడ కొత్త దగ్గర చేసేదానికి సంబంధించిన రూములు అయితే మాత్రం అవి ప్రభుత్వానికి ల్యాండ్ అక్వియేషన్ చేసినారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే అక్విజేషన్ తొమ్మిది డెబ్బై ఎనిమిదిలో అవార్డు ఇచ్చినారు సబ్ డివిజన్ చేసినారు అది వాళ్ళది కాదు అవన్నీ తెలుసు అయినా పడగొట్టారు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను ఆక్రమణ చేసుకొని మీరు మీ మనసులో ఉంటే అవి పడగొట్టారు ఇక్కడ పేదవాళ్ళు ముక్కలు సెంటు అర్ధ సెంటులో ఉండి పట్టా స్థలాలు ఉండి రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకునే కాగితాలు ఉంటే కూడా ఈ పడగొట్టామంటే ఎట్టి నాకు తెలియకడుగుతా ఇప్పుడు చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వానికే చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వ అధికారులకే చెప్తా ఉన్నా ఇక్కడ పట్టాదారుల యొక్క స్థలం స్థలాన్ని వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చి ఈ స్థలం తీసుకోకుండా దౌర్జన్యంగా మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఒక్క గోడలో ఒక్క రాయి మీరు తీయగలిగితే చాలం ఒక్క గోడలో ఒక్క రాయి తీయండి మీరు ఎవరో అయితే మీ ప్రభుత్వము మీ మీరు ఎంతమంది ఉన్నారో రాండి ఒక్క రాయి తీయండి మొఘోళ్ళైతే మీరు పట్టాదారు స్థలాలలో రాచమల శివప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నంత వరకు పట్టాదారుల స్థలాల జోలికి వచ్చి మీరు పేదవాళ్ళను హింసిస్తామంటే అది నా ఊపిరి ఆగిపోయాక జరుగుతుంది తప్ప నా ఊపిరి ఉన్నంత వరకు జరగదనే విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వానికి చెప్తా ఉన్నా దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు రేపు పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఈ పేదవాళ్ళకు భయం కలగకుండా ఈ పేదవాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ ధర్మము చెప్పి మీరు ప్రభుత్వం తరఫున ధర్మంగా వ్యవహరించండి ఎమ్మెల్యేకి అనుకూలంగా మాట్లాడద్దు ఎమ్మెల్యేకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవద్దని అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ధర్మంగా ప్రవర్తించాల్సిన పేదవారి విషయంలో మీరు అధర్మంగా ప్రవర్తిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ యుద్ధం చేస్తుంది ఇక్కడ యుద్ధం చేస్తుంది ప్రజాస్వామి యుద్ధం చేస్తుంది మీకోసం ప్రజల కోసం జాగ్రత్త ఇవన్నీ ఇవన్నీ రిజిస్ట్రేషన్ కాగితాలు అన్నా చూడండి ఒకసారి ప్రజలారా ఈ పేదవాళ్ళకు సంబంధించిన ముక్కాల్ చెంటు చెంటు పట్టుకోండి అమ్మా ఎవరి కాగితాలు ఒక కాగితం పట్టుకోండి